కీర్తన భాగం మూడో అధ్యాయము ఆరో వచనం ధ్యానం చేద్దాం. దేవుని కృపను బట్టి మొదటి వచనం నుండి చదువు చదువుదాం. ముందుగా దేవుని కృప. యెహోవా, నన్ను బాధించువారు ఎంతో విస్తరించి ఉన్నారు, నా మీదికి లేచువారు అనేకులు, నా మీదికి లేచువారు అనేకులు. దేవుని వలన అతనికి రక్షణ ఏమీ దొరకదని నిన్ను గూర్చి చెప్పువారు అనేకులు. యెహోవా, నీవే నాకు కేడముగాను, నీవే నాకు అతిశయ స్పందముగాను, నా తల ఎత్తు వాడవుగాను ఉన్నావు. ఎలుగెత్తి నేను యెహోవాకు మొరపెట్టినప్పుడు ఆయన తన పరిశుద్ధ పర్వతము నుండి నాకు ఉత్తరమిచ్చును. ఎవరు ఉత్తరం ఇచ్చేది? దేవుడే ఉత్తరం ఇవ్వాలి, జవాబు ఇవ్వాలి ప్రతి మానవునికి. యెహోవా నాకు ఆధారము, కావున నేను పడుకొని నిద్రపోయి మేల్కొందును. ఆరో వచనం, పదివేల మంది దండెత్తి నా మీదికి వచ్చి మోహరించినను నేను భయపడను. పదివేల మంది దండెత్తి నా మీదికి వచ్చినను నేను భయపడను. దేవుడే నాకు ఆధారం ఉన్నాడు కనుక పదివేల మంది దండెత్తి నా మీదికి వచ్చినను, వచ్చి మోహరించినను నేను భయపడను అని ప్రతి మానవుడు దేవుని మీద ఆధారపడ్డ వ్యక్తి ఈ మాటలు చెప్పచ్చు. దేవుని మీద ఆధారపడ్డ వ్యక్తి, దేవుని మీద ఆధారపడని వ్యక్తి ఒట్టిగానే కుప్పకూలిపోయినా కుప్పకూలిపోతాడు. సృష్టించిన సృష్టికర్త మీద ఆధారపడాలి ప్రతి మానవుడు. ఇప్పుడున్న మానవులు దావీదు రాసిన కీర్తన భాగంలో మనం అర్థం చేసుకున్నట్లు పొరపాటు పడతాను. ఎందుకంటే పొరపాటు అంటే అర్థం కాక వ్యర్థమైన మాటలు మాట్లాడుకుంటూ ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు మలు మలుపుకు మలుసుకుంటూ నా ఇష్టం వచ్చినట్టు నేను మలుసుకుంటాను అనుకుంటే పొరపాటు. ఎందుకంటే యెహోవా నాకు ఆధారము, కావున నేను, యెహోవా ఎవరి ఆధారం ఇప్పుడు ప్రతి మానవునికి? యెహోవా దేవుడే ఆధారం. సృష్టించిన సృష్టికర్తే మానవునికి ఆధారం. ఇది చెప్పాలి ముందు. నాకు ఆధారం నీవే, నాకు ఆధారం దేవుడే, విశ్వాసికి దేవుడు ఆధారము ఆయనే, అన్యజనులకు కూడా ఆధారము దేవుడే. ఇప్పుడు సమస్త మానవులకు దేవుడు ఆధారమై ఉన్నాడు. ఎందుకంటే ఎవరి జ్ఞానంతో వాళ్ళు పుట్టిన వాళ్ళు కాదు ఈ లోకంలో. దేవుడు చేసే కార్యాలు కంటికి కనబడవు, చెవులకు వినబడవు. పదివేల మంది దండెత్తి నా మీది నా మీదికి వచ్చి మోహరించినను నేను భయపడను అన్నాడు దావీదు. దావీదు రాస్తే దావీదుకు ఒక్కనికే ఇది అర్థమా? మనకు అర్థం మనకు అర్థం లేదా? ప్రతి మానవునికి పదివేల మంది ఎప్పుడు శత్రు సైన్యం ఎప్పుడు వచ్చి మనలను మనలను అటాక్ చేయాలని వచ్చినప్పుడు దేవుడు కాపాడుతాడు. ఇప్పుడు ఎంతోమంది శత్రువులు శత్రువులుగా మిగిలి ఉన్నారు, ఒక్కరికొకరు శత్రువులుగా. కానీ ప్రేమించినట్టు నటించే వాళ్ళు ఎక్కువైపోయారు ఇప్పుడు. ప్రేమించినట్టు నటించద్దు, అది హృదయపూర్వకంగా ప్రేమ ఉండాలి. దేవుడు దేవుని ప్రేమ మచ్చలేని ప్రేమ. ఆయన తృణీకర ఆయన ప్రేమ ఎలాంటి ప్రేమ? అత్యధికమైన ప్రేమ మానవుల మీద. అత్యధికమైన ప్రేమ ఉన్నది కనుకనే మనం ఎన్ని సంవత్సరాలు బతుకుతాను. ఆయన ప్రేమ లేకపోతే ఒక్క క్షణం మనలను శ్వాస తీసేయాలంటే అడ్డుకట్ట వేసినట్టు వేస్తాడు. ఏది మురికి కాలువకు అడ్డుకట్ట వేస్తే చెత్త అంతా ఎట్లా ఆగిపోతుందో మన జీవితం కూడా అలానే ఆగిపోతుంది. ఆగిపోకుండా మురికి కాలువ అటువంటి జీవితాన్ని మన జీవితాలను ఏం చేస్తాడు దేవుడు? ప్రతి దినము సాపు చేస్తూ ఉన్నాడు. ముక్కుకు శ్వా ముక్కు ద్వారా నోటి ద్వారా మనం శ్వాస తీసుకొని వదులుతున్నామంటే దేవు దేవుడు అడ్డుకట్ట వేయలేదు మనకు. మనం మంచివారమని కాదు. దేవుడు ఇప్పుడు పదివేల మంది దండెత్తి మోహరించినను ఎవరు మనకు ఆధారం? దేవుడే ఆధారం. వచ్చి మోహరించినను నేను భయపడను అన్నాడు. దేవుని మీద ఆధారపడ్డ వాళ్ళు ఎప్పుడు భయపడరు. దేవుని మీద ఆధారపడని వాళ్ళు త్వరగా భయపడతారు, త్వరగా కుప్పకూలినట్టు కూలుతారు, ఏదో ఇబ్బంది కలుగుతుంది, ఏదో ఇబ్బందులలో చిక్కుకుంటారు. ఇప్పుడు ఆ ఇబ్బంది రాకుండా కాప దేవుడు కాపాడుతాడు నన్ను, దేవుడే నాకు ఆధారం. పడుకో పడుకున్న, నిలబడ్డ, కూర్చున్న ఆయనే నాకు ఆధారం అనుకున్న వాళ్ళకు దేవుడు ఆధారమై ఉంటాడు ఎప్పటికీ. సృష్టించిన సృష్టికర్తను జ్ఞాపకం చేయాలి ప్రతి దినము, ప్రతి క్షణము. సృష్టించిన సృష్టికర్తను వదిలిపెట్టి ఆయన నన్ను బ్రతికిస్తాడు, ఈయన నన్ను బ్రతికిస్తాడు, ఎవ అందరినీ బ్రతికించేది దేవుడే. సృష్టించిన సృష్టికర్తే బతికించాలి. గర్వంతో, అహంకారంతో, డబ్బు ఉంటే గర్వం, పదవి ఉంటే గర్వం. ఈ పదవి మానవుని ప్రాణాన్ని కాపాడిందంటే ఏం కాపాడలేదు. ఈ డబ్బు మానవుని ఏమైనా ఏమైనా కాపాడిందంటే డబ్బు కాపాడలేదు. ధనము కాపాడిందా అంటే ధనం కూడా కాపాడలేదు మానవుని జీవితాన్ని. దేవుడే కాపాడాలి.
ప్రతి మానవుని ఎవరు కాపాడాలి? దేవుడే కాపాడాలి. పదివేల మంది బయలుదేరిండ్రు ఒకరిని చంపాలని, శత్రు సైన్య సమూహం బయలుదేరితే అందులో అందరు దేవుడు వాళ్ళ గుణాలను మార్చే వరకు ఎందుకు చంపాలరా మనం అతన్ని, చంపద్దు, ఆయన నీతిమంతుడే, పరిశుద్ధుడే అని. ఆ పరిశుద్ధ పరిశుద్ధ ఇప్పుడు దేవుని భక్తి పరుణ్ణి ఎవరు చంపలేరు. పదివేల మంది నీ పక్కను పడినను, నీ కుడి పక్కను వెయ్యి మంది ఎడమ పక్కను పడినను, పదివేల మంది కుడి ప్రక్కను కూలినను అపాయం నీ యొద్దకు రాదు, రాని అని పలికాడు దేవుడు. మనం భయ ఎప్పుడూ భయపడకూడదు, దేవునికే భయపడాలి ప్రతి మానవుడు. దేవునికి తప్ప తల వంచుడు ఏ మానవునికి తల వంచేది లేదు. ఎందుకంటే దేవుడే మనందరికీ ఆధారభూతుడు. దేవుడే సమస్తానికి కలగజేసిన దేవుడు. సమస్తము గాలి, నీరు, నొప్పు, భూమి, ఆకాశం, మనకు ఐదు పంచలోహాలు ఇచ్చి మానవుని బ్రతికిస్తున్నాడు. భూమి మీద నిలబడుతున్నాము, గాలి పీలుస్తున్నాము, నీరు తాగుతున్నాము. వేడి మనలో వేడి ఎంత ఉండాలనో అంత వేడి పెట్టాడు. మనం దేవుడు ఈ మాటలు దేవుడు దీవించును గాక.